తర్వాత సార్, మరి అదేవిధంగా జనవిజ్ఞాన జిల్లా గౌరవ సలహాదారు మల్లికార్జున సార్ గారు కూడా తన యొక్క సందేశాన్ని వినిపించాలని కోరుతున్నాను.
సభకు నమస్కారం. ఈరోజు ఈ చెకుముకి టాలెంట్ టెస్ట్ కోసం వచ్చినటువంటి వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి విద్యార్థులకు, విద్యార్థులతో పాటు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అధ్యాపకులకు అందరికీ కూడా స్వాగతము. మొట్టమొదట ఈ జన విజ్ఞాన వేదిక యొక్క కాన్సెప్ట్ ఏమిటి అనేటువంటిది ప్రతి విద్యార్థి అర్థం చేసుకోవాలా. మన భారతదేశంలో మనకున్నటువంటి సామాజిక పరిస్థితుల్లో చాలా మందికి ఈ మత విశ్వాసాలు, మూఢ విశ్వాసాలు ఇవన్నీ కూడా సమాజంలో పాతుకుపోవటం వల్ల మనలో ప్రతి విషయాన్ని విశ్లేషించి వాటిని అర్థం చేసుకునేటువంటి సామర్థ్యం తగ్గుతూ ఉంది. అందుకని విద్యార్థుల్లో ఆ సైంటిఫిక్ టెంపర్మెంట్ అనేటువంటిది బిల్డప్ చేయాలా అనేటువంటి ఉద్దేశంతో వెయ్యి తొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఈ జన విజ్ఞాన వేదిక అనేటువంటి ఒక సంస్థ సమాజంలో ప్రవేశించి విద్యార్థుల్లో సైంటిఫిక్ గా ఆలోచన చేసేటువంటి తత్వాన్ని పెంపొందించి వారిలో ప్రతి విషయాన్ని కూలంకుషంగా ఆలోచన చేసేటువంటి శక్తిని పెంపొందింప చేయాలని ప్రయత్నం చేస్తుంది. ఆ ప్రయత్నంలో భాగంగా ఎన్నో కార్యక్రమం నిర్వహిస్తూ విద్యార్థులు, ఎందుకు అంటే మనకు స్వాతంత్రం రాకముందు ఎంతమంది నోబెల్ ప్రైజ్ గ్రహీతలు ఉన్నారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత కాలక్రమేణా నోబెల్ ప్రైజ్ తీసుకునేటువంటి సైంటిస్టులు తగ్గిపోయారు భారతదేశంలో. ఎందుకు అంటే సైంటిఫిక్ ఆలోచన చేసేటువంటి తత్వం మన ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎక్కడో లోపిస్తుంది అనేటువంటిది ఒక వివాదం అయితే ఉంది సమాజంలో. కాబట్టి విద్యార్థులు ఈ చెకుముకి టాలెంట్ టెస్ట్ రాయటంతో పాటు మీలో విజ్ఞాన సంపదని పెంచుకోవాలి. మూఢ విశ్వాసాలపై మూఢ విశ్వాసాలు ఏవైతే సమాజంలో ఉన్నాయో వాటిని మీరు అర్థం చేసుకుని సమాజంలో వాటిని నిర్మూలించే ప్రయత్నం చేయాలి. మూఢ విశ్వాసాలకు మాకు మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. పూర్వకాలం ఒకనొక ఆశ్రమంలో విద్యను బోధించేటువంటి వాడు గురువు విద్యార్థులు కూర్చోబెట్టి విద్యను బోధిస్తూ ఉంటే ఒక పెంపుడు పిల్లి పదే పదే వచ్చి విద్యార్థుల మీద అంతా కూడా ఎగిరి అది డిస్టర్బ్ చేసేది. డిస్టర్బ్ చేయడం వల్ల గురువు ఏం చెప్పారంటే, క్లాసు ప్రారంభం కాకముందే విద్యార్థులు చెప్పాడు, మీరు వెళ్ళి ఆ పిల్లిని అక్కడ కట్టేయండి, మన క్లాస్ సాఫీగా సాగుతుందని. కాబట్టి రోజు ఏం జరిగేదంటే ఆ పిల్లిని తీసుకుని పోయి ఆ తలుపుకు ఉన్నటువంటి ఒక గడికి కట్టేసేవాడు. కట్ ఆ పిల్లిని కట్టేశారా అని గురువు అడిగేవాడు. కట్టేశారనగానే పాఠం ప్రారంభమయ్యేది. ఇలా కొన్ని సంవత్సరాలు సాగింది. కొన్ని సంవత్సరాలు సాగిన తర్వాత గురువు చనిపోయారు. గురువు యొక్క ప్రధాన శిష్యుడు మరి గురువుగా మారారు. ఆయన మారిన తర్వాత ఏం చేశాడు, రోజు పిల్లిని కట్టేసిన తర్వాత క్లాస్ బిగిన్ అయ్యేది. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత పిల్లి చచ్చిపోయేది. పిల్లి చచ్చిపోయిన తర్వాత ఇంకా సమస్య ఊరు వెళ్ళిపోయింది కదా, పిల్లిని కట్టేయక్కర్లేదు. మరి శిష్యుడు ఏం చేశాడంటే, పిల్లి చచ్చిపోయిందంటే మరి పిల్లిని కట్టేయకపోతే నేను పాఠం ఎట్లా చెప్తాను, కాబట్టి వీళ్ళు ఊరంతా వెనక్కి ఒక పిల్లిని పట్టుకుని వచ్చి పిల్లిని అక్కడ కట్టేసి మళ్ళీ పాఠం చెప్పి మొదలుపెట్టాడు. అంటే పిల్లిని కట్టేస్తే తప్ప పాఠం మొదలు పెట్టకూడదనే ఒక విశ్వాసం సమాజంలో ప్రబలిపోయింది. అలాంటి విశ్వాసాలు మన సమాజంలో పాతుకుపోయి ఇప్పటికీ చాలా మంది విద్యార్థులను చూసాను ఎగ్జామినేషన్ హాల్లో మంత్రించి నిమ్మకాయలు జేబులో పెట్టుకొచ్చేవాళ్ళు, ఒక నల్లతాడు కట్టుకుని వచ్చి పెట్టుకొచ్చేవాళ్ళు. అరే నువ్వు కష్టపడితే బాగా చదివితే ఎగ్జామ్ బాగా అయిపోతావు, కానీ ఎవరో తాడు పెడితే నీవు ఎగ్జామ్ ఎట్లా బాగా రాస్తావు, నిమ్మకాయలు జేబులో పెట్టుకొస్తే నువ్వు ఎట్లా బాగా రాయగలుగుతావు, తాళెంపు కట్టుకుంటే ఎగ్జామినేషన్ బాగా రాస్తాడా? కష్టపడి చదవాలా రాయాలా, ఈ కాన్సెప్ట్ పోవాలి. కానీ నీవు ఈ మంత్రించి నిమ్మకాయలు పెట్టుకుంటే ఆ నిమ్మకాయలు పెట్టుకున్నప్పుడు నీ దగ్గర పది రూపాయలు దక్షిణ తీసుకుంటాడు. ఆ పది రూపాయలు గతి లేక కూడా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాడు అనేటువంటి కామన్ సెన్స్ మనకు రాకపోతే సమాజంలో ఇట్లాంటి విశ్వాసాలు ఇంకా ఎంతకాలం మన మీద ప్రభావం చూపిస్తారో మీరు అర్థం చేసుకోవచ్చు. కాబట్టి విద్యార్థులు సమాజంలో నెలకొన్నటువంటి ఇట్లాంటి విశ్వాసాల నుంచి సమాజాన్ని బయటకు తీసుకొచ్చి సైంటిఫిక్ గా ఆలోచన చేసి మన సమాజాన్ని, దేశాన్ని ముందుకు నడిపించేటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది. ఆ బాధ్యతను గుర్తు చేయడానికే ఈ చెకుముకి టాలెంట్ టెస్ట్ అనేది నిర్వహిస్తున్నాం. దీంట్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి విద్యార్థులు మీ యొక్క సైంటిఫిక్ టెంపర్మెంట్ పెంచుకొని ప్రతిదీ సైన్స్ ప్రకారం ఆలోచన చేసి దాని యొక్క లోతుపాతులను తెలియని చాలా మందికి విడమర్చి చెప్పి మీరు సైంటిఫిక్ గా మన దేశ పురోగతి సాధించడానికి తోడ్పడతారని ఆశిస్తూ ఈ కార్యక్రమం ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుసు. Thank you.